గత రెండు వందల ఏళ్లలో ఎన్నడూ లేనంతగా విజయవాడను వర్షాలు ముంచెత్తాయని మంత్రి నారాయణ అన్నారు. విజయవాడలో భారీ వర్షాలపై ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో మంత్రులు నారాయణ, కొల్లు రవీంద్ర, ఎంపీ కేశినేని చిన్ని, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, బొండా ఉమా సమీక్ష నిర్వహించారు. వివిధ శాఖల అధికారులతో తాజా పరిస్థితిపై సమీక్షించారు. సింగ్ నగర్ పైప్ల రోడ్డు, జేఎన్యూఆర్ఎం సహా పలు ప్రాంతాల్లో పర్యటించి సహాయక పునరావాస చర్యలపై సూచనలు చేశారు. పక్క జిల్లాల నుంచి బోట్లను తెప్పిస్తున్నామని, అవి రాగానే సహాయక చర్యలను వేగవంతం చేస్తామని మంత్రి నారాయణ తెలిపారు. బాధితులకు అన్నా క్యాంటీన్ల నుంచి భోజనం ఏర్పాటు చేస్తున్నామన్నారు. గత ఐదేళ్లలో బుడమేరులో పూడిక తొలగించకపోవడం కూడా ఈ ఉప్పెనకు కారణమని మంత్రి విమర్శించారు.
గత రెండు వందల సంవత్సరాలు ఎప్పుడు కూడా ఇంత వాటర్ ఇలా రాలేదు. మేము కూడా ఆల్మోస్ట్ ఒక నాలుగు అడుగుల వాటర్ లక్షలు తిరగడం జరిగింది. అయితే బోట్లు కావాలి ఇమీడియట్గా. దాన్ని కలెక్టర్ గారితో మాట్లాడితే ఇన్ని బోట్లు కావాలంటే ఇప్పుడు ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాం. పక్క జిల్లాల నుంచి కూడా బోట్లు తెప్పిస్తున్నారు. వెంటనే అన్నా క్యాంటీన్స్ వాళ్ళకి యాక్చువల్గా ఫోన్ చేసి ఆ లక్ష ప్యాకెట్లు లక్ష మందికి సరిపడేటట్టుగా లంచ్ డిన్నర్ లక్ష లంచ్కి లక్ష డిన్నర్కి ఏర్పాటు చేయమన్నాను, సప్లై చేస్తారు. అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఫుడ్ ప్రాబ్లం ఉన్నా అన్నా క్యాంటీన్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం, ఇమీడియట్గా సప్లై చేయమని కమిషన్ ఫాలోఅప్ చేసుకున్నాం. అయితే ఇప్పుడు అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే బోట్లు కావాలి. ఏదైతే బుడమేరు ఉందో బుడమేరు వాటర్ ఫ్లో వస్తూనే ఉంది. ఆ గేట్లు క్లోజ్ చేయడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. ఆ గేట్లు క్లోజ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అక్కడక్కడ బీచ్లు పట్టడం వల్ల ఆ గేట్లు క్లోజ్ చేస్తే ఆ బీచ్లు ఇంకా పెద్ద అవుతాయో అనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేయాలనేది అధికారులు అందరూ కూర్చొని మాట్లాడుతున్నారు. అది కానీ గేటు క్లోజ్ చేస్తే బుడమేరు వాటర్ ఫ్లో తగ్గి మనకు ఈ ఈరోజు విజయవాడ సిటీ మీద ఏదైతే ఓవర్ఫ్లో అయిపోయిందో అది తగ్గడం జరుగుతుంది. ఆ సింగ్ నగర్లో సార్ ఒక బిల్డింగ్ మీద ఇరవై మంది ఇరుక్కోపోయినాం, మేము కిందకు వచ్చే పరిస్థితి కూడా లేదు, బోట్లు ఏర్పాటు చేయమని ఇప్పుడు కలెక్టర్ గారికి చెప్పాను. అదేవిధంగా మైలవరంలో కూడా యాక్చువల్గా ఇబ్బంది అయింది, నలభై మంది ఇరుక్కోపోయినారన్నారు. దాన్ని కూడా కలెక్టర్ గారికి చెప్పాం. ఎక్కువ బోట్లు తెప్పించేందుకు ఫస్ట్ ప్రయత్నిస్తాం.